నమస్తే అండి, డ్రీమ్ హౌస్ అసోసియేట్స్కి స్వాగతం. విజయవాడ, గుంటూరు, హైదరాబాద్, వైజాగ్లో జెన్యున్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కొనాలంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్స్ని సంప్రదించండి. అలాగే మేము పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ అనేవి కూడా డైలీ మీ దాకా రావాలంటే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. గుంటూరు సిటీ నుంచి ఒక 10-12 కిలోమీటర్ల దూరంలో నుండి ఒక మంచి ఓపెన్ ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది బ్యాంక్ ఆక్షన్లో. అది కూడా మనకి నేషనల్ హైవేకి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట, మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ ఉన్న లొకేషన్ చూసుకుంటే మనకి ఓబుల్ నాయుడు పాలెం అండి. మనకి నేషనల్ హైవేకి దగ్గరలో అయితే ఉంటుంది ఓబుల్ నాయుడు పాలెం. సో ఇక్కడ మనకి మొత్తం వచ్చేసి 420 గజాలు అయితే ఉందండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి 30 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ ఈ ప్రాపర్టీ మనకి బ్యాంక్ ఆక్షన్ అయితే సేల్కి అయితే రెడీగా ఉందండి. ప్రాపర్టీ యొక్క ప్రైస్ విషయానికి వస్తే 10,51,000 అండి స్టార్టింగ్ ప్రైస్. మనకి ఆక్షన్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట, 10,51,000 నుంచి. సో మనం ఆక్షన్కి వెళ్తే ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి, గమనించాలి. ఓబుల్ నాయుడు పాలెంలో అయితే ఈ ప్రాపర్టీ సేల్కి అయితే రెడీగా ఉందండి. సో ఈ ప్రాపర్టీ యొక్క లాస్ట్ డేట్ చూసుకుంటే ఫిబ్రవరి 24 అండి. మనకి 25వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుంది. ఫిబ్రవరి 24 లాస్ట్ డేట్ అనమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయించండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలి అనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.